Hi, hello, welcome to my channel. It's me Srihan. AP రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్కి సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు ఎవరికీ ఇంకా జమ కాలేదు. కాబట్టి ప్రభుత్వం ఈ అక్టోబర్లో ఈ డబ్బులను కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయబోతుంది. అలాగే ఈ పనులు చేయడానికి వారికి మాత్రమే డబ్బులు, ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఆ పనులు ఏమిటంటే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకున్నాం. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఆగస్టు 1వ తేదీన నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు బ్యాంక్ బుకింగ్ అవకాశం కల్పించింది. ఇప్పటికే చాలామంది మహిళలు మూడవ సిలిండర్ బుక్ చేసుకొని సిలిండర్ <clears throat> పొందుతున్నారు. ఇప్పటికే చాలామంది మహిళలు మూడవ సిలిండర్ బుక్ చేసుకొని సిలిండర్ తీసుకున్నారు. కానీ డబ్బులు పడకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి కారణాలు ప్రభుత్వం ఇటీవలే స్పష్టంగా తెలిపింది. గతంలో సబ్సిడీ నేరుగా ఖాతాల్లో వేసేది, ఇప్పుడు మాత్రం కార్పొరేషన్ల ద్వారా వేస్తుంది. అంటే బీసీ వారికి బీసీ కార్పొరేషన్, ఎస్సీ వారికి ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ వారికి ఎస్టీ కార్పొరేషన్, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా 920 రూపాయలు అందుతాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 869 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ అందజేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎవరికి కూడా డబ్బులు పడలేదు. ఈ అక్టోబర్ 31వ తేదీలోగా, అంటే దానికి ముందు తేదీల్లో కానీ ఏదో ఒక తేదీన కార్పొరేషన్లకు డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం వచ్చింది. అయితే చాలామంది మహిళలు ఇంకా సబ్సిడీ రావడం లేదు. కారణం ఏమైందంటే ఈకేసీ చేయకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం లేదా ఇతర చిన్న చిన్న తప్పులు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ డిపాజిట్ వద్ద ఈకేవైసీ చేయించుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో ద్వారా వీడియోలో తెలియజేస్తాను. సో ఇదండి ఇవాళ ఈ వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. ఈ వీడియోలు ఉపయోగపడతాయి కదా, అందుకోసం రోజు ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Tata.